ఇదేనండి బిర్కమ్మ తల్లి గుడికి వెళ్ళటానికి మార్గం అండి. ఈ అడవిలోంచి ఉంది దారి. అదిగోండి, రిజర్వ్ forest లో ఉన్నారంట అమ్మవారు. ఇక్కడ వాళ్ళంతా చాలా భక్తితో పూజిస్తారంట అమ్మవారిని. మా ఫ్రెండ్ మంజునాథ మమ్మల్ని తీసుకెళ్తున్నాడు గుడి దగ్గరికి.
ఇక్కడ వాళ్ళకంటే ఛత్తీస్గఢ్, ఆంధ్ర వాళ్ళే ఎక్కువ వస్తారు.
ఓకే, ఆంధ్ర ఛత్తీస్గఢ్ ప్రాంతాల నుంచి కూడా బాగా వస్తారటండి.
వాళ్ళే ఎక్కువ మోతాదులో వచ్చేది.
ఓకే, ఒరిస్సా వాళ్ళకంటే ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ నుంచి ఛత్తీస్గఢ్ నుంచి వస్తారు బాగా. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Telugu Batasari YouTube channel. నేను మీ భాస్కరరావు అండి. ఈరోజు మా స్నేహితుడు మంజునాథ మమ్మల్ని ఇక్కడికి బిర్కమ్మ తల్లి గుడికి తీసుకొచ్చాడండి. ఈ అమ్మవారి విశేషాలు, విశిష్టత నా ఈ వీడియోలో తెలియజేసే ప్రయత్నం చేస్తానండి. తప్పనిసరిగా వీడియో చివరి వరకు చూసి మీ విలువైన అభిప్రాయాన్ని అయితే నాకు తెలియజేయండి. అలాగే మీరు కూడా ఈ అడవిలో ఉన్న వనదేవత ఎప్పుడన్నా ఒరిస్సా వస్తే తప్పనిసరిగా వీలైతే బోయిపరిగూడకి దగ్గరలో ఉన్నటువంటి కొండ ప్రాంతంలో ఉన్న అడవిలో ఉన్నారండి అమ్మవారు. మీరు కూడా చూసి మీ మొక్కులు ఇక్కడ తీర్చుకోవచ్చండి.
పండు వచ్చేది కాకపోతే
ఇదేనండి వనదేవత బిర్కమ్మ తల్లి గుడి అండి. అక్కడ ఉంది, అదేనండి గుడి ప్రాంతం. ఈ అటవీలో వెలిసిందండి ఈవిడి స్వయంభువ అంటే ఆవిడికి ఆవిడ స్వయంగా వెలిసారు.
పైన అసలు దేవత ఇక్కడ కాదు, కొండపైన ఉంటుంది.
ఓకే ఓకే.
ఆ రూపం దసరా అప్పుడే ధరిస్తుంది అన్నమాట. మీకు ఫోటో పెట్టాను కదా, దాన్ని కూడా అటాచ్ చేయండి. పూజారే వెళ్ళగలుగుతాడు, ఇంకెవరు వెళ్ళలేరు.
ఆహా,
పెద్ద పులులు కాపులు ఉంటాయి
దంతే వాళ్ళలోనా?
ఇక్కడ.
ఇక్కడ ఒక పెద్ద పుల్లు ఉంటాయా? అబ్బా,
కంటికి కనిపించకుండా కాపలు ఉంటాయి పెద్ద పులులు.
ఇదిగోనండి ఈ అడవిలో వెలిసింది వనదేవత బిర్కమ్మ తల్లి అంట. మనకి పేరు కొత్తగా ఉంది కానీ అమ్మవారి ముక్కోటి దేవతల ముక్కోటి పేర్లతో పిలుస్తారు కదండి అమ్మవారిని. విగ్రహం లేదు అయితే ఇక్కడ.
ఆమె పేరు మీద ఆ పాదాలకు పూజ చేస్తున్నారు అంతే.
ఓహో
అయిపోయింది అది. ఒంటి గంట అప్పుడు వస్తే ఫుల్ క్రౌడింగ్ ఉంటుంది.
ఓహో, ఇదేనండి.
లేకపోతే బలి ఇచ్చారనుకో ఒక్క రక్తం చుక్క ఉండదు.
అబ్బా అబ్బా,
విపరీతంగా ఇస్తారు మేకపోతులు.
ఇదేనండి బిర్కమ్మ తల్లి నివాసం. నివాసం అన్న గుడి. ఆవిడ ప్రతిరూపం ఇక్కడ ఉంటుందంటే పాదాలతో పాదాలకు మాత్రం పూజ చేస్తారంటే. ఇక్కడ ఒక పుట్ట కూడా ఉంది చూడండి, వెనకాల గమనించారా? పుట్ట కూడా ఉందండి.
దేవత ఉండేది కొండపైన.
అసలు దేవత ఉండే కొండపై. ఏం చెట్టు ఇది? ఎంత పెద్ద వృక్షం ఉంది.
ఇది
ఇదైతే గుగ్గిలం చెట్టు.
ఇది గుగ్గులం చెట్టు. దగ్గర దగ్గర వంద సంవత్సరాల పైన ఉంటుంది చెట్టు.
రెండు వందల సంవత్సరాలు, వంద సంవత్సరాల ప్లస్.
అయ్య బాబోయ్, ఏం వృక్షం ఇది, ఏం మాను. ఈ రావి చెట్టు కూడా చూడండి, పెద్ద పెద్ద వృక్షాలు.
ఇప్పుడు బిరకమ్మ బిరకమ్మ తల్లి కొండపైన ఎవరో వెళ్ళి డిస్టర్బ్ చేశారు భోజనం చేసేటప్పుడు.
ఏంటిది స్టోరీ?
తల్లి భో భోజనం చేస్తుంటే అయితే చెంబు కోపం వచ్చి చెంబు విసిరి కొడితే ఇక్కడికి వచ్చి పడ్డది
అమ్మవారు భోంచేస్తుంటారు. ఏంటది?
చెంబు, నీళ్లు తాగే చెంబు నీళ్ళు.
కొండ మీద నుంచి వచ్చి చెంబు ఇక్కడ పడింది.
అప్పటి నుంచి ఇక్కడ స్టార్ట్ చేశారు పూజ చేయటం.
ఆ చెంబుకే పూజ చేస్తున్నారా?
ఆ పడ్డ చోట ప్లేస్కి పూజ చేస్తున్నారు.
ఓకే.
అక్కడ పెద్ద పులులు కాపలు ఉంటాయి,
ఎంత దూరం వెళ్ళాలి అడవిలో? ఇలాగా మనం వెళ్ళాం, పూజారులు వెళ్తారు.
మనం వెళ్ళలేము సరే, పూజారులు వెళ్తారు.
ఇక్కడ ఏదైనా జాతరలాగా జరుగుతుందా? ఎప్పుడు?
శుక్రవారం మంగళవారం
ఈరోజు శుక్రవారం కదా, ఎవరు లేరు.
జరిగింది కదా, అయిపోయింది.
అయిపోయిందా? లేటుగా వచ్చాం మనం.
చాలా లేట్, ఇప్పుడు నాలుగేమో అవుతుంది.
ఓహో, ఓకే. దసరాకి ఇంకా బాగా జరుగుద్ది ఇక్కడ.
దసరాకి ఇంకా బాగా జరుగుతుంది. ఇది ఏ ఏ ఊర్లో అమ్మోరు పాదం పాదం పెడుతుందో ఆ ఊర్లో జాతర చేసుకుంటారు.
ఓకే.
ఇక్కడ విలేజ్ నాటకాలు వెళ్ వెళ్తుంది కదా అమ్మోరు.
ఎలా తెలుస్తుంది అమ్మవారు ఏ ఊర్లో పాదం పెట్టారని? ఎలా తెలుస్తుంది అంటున్నా, పూజారులకు తెలుస్తుందా?
అది కాదు సార్, అమ్మోరు స్వయంగా వెళ్తుంది, పూజారులు తీసుకెళ్తారు, ప్రతి ఊరు తిప్పుతారు.
ఓకే. అమ్మవారిని పూజించటం వల్ల, ఇక్కడ అమ్మవారిని పూజించటం వల్ల ఏంటి మాకు భక్తులకు జరిగే మేలు?
ఇక్కడ ఎంపీ ఎమ్మెల్యేలు వస్తారు సార్ ఛత్తీస్గఢ్ ఆంధ్ర నుంచి
ఈ అమ్మవారి దగ్గరికి
ఈ అమ్మవారి దగ్గర కంపల్సరీ వస్తారు. ఇక్కడ బై వస్తారు సార్.
ఎంపీలు ఎమ్మెల్యేలు కూడా వస్తారు. ఓకే.
boipariguda బ్లాక్లో అంటే ఇది ఫేమస్ అనమాట.
బోయిపరి కూడా
మన కోరాపుట్ డిస్టిక్లోనే ఫేమస్.
ఈ temple. ఓహో, అయితే ఇంకా ఏం సౌకర్యాలు ఏర్పరచలేదు సరిగ్గా. రోడ్డు మాత్రం బ్రహ్మాండంగా వేశారు.
సౌకర్యాలు అమ్ సౌకర్యాలు మాత్రం అమ్మవారే తిరస్ తిరస్కరించింది, అసలు వద్దన్నది
నిరాకరించారా? ఓహో, ఏం చేతాం అంటే వనదేవత గురించా?
అంతే. గుళ్ళో ఉండదు, చెట్టు కిందనే ఉంటుంది అమ్మవారు.
ఆహా, ఓకే.
దీనికంటే అక్కడ జంక్షన్లో దీని ఆర్చ్ కట్టారు, దాదాపు ఒక పన్నెండు లక్షలు పెట్టి కట్టారు.
ఓహో,
అమ్మవారు గుడి కట్టించలేదు గవర్నమెంట్ ఫండ్ తరఫున. రెండు కోట్లు రెండు కో సంవత్సరానికి రెండు కోట్లు వస్తుంది సార్ ఫండ్.
ఈ అమ్మవారికి అబ్బా ఎవరు చూస్తారు the management అంతా?
అది ఏదైనా వర్క్ వర్క్ చేయించడానికి వస్తుంది సంవత్సరానికి రెండు రెండున్నర కోట్లు వస్తుంది.
ఓకే.
చెరువు, రోడ్లు, కాలువలు అలా.
ఓహో,
అది ఎవరన్నా కాంట్రాక్ట్ తీసుకొని ఆ మిగతా మిగతా ఫండ్ ఫండ్ ఉంటుంది కదా, డొనేషన్ అమ్మవారికి ఇచ్చేయాలి.
ఓకే
కమిటీ ఉన్నది దీనికి, పూజారి కమిటీ ఉన్నది.
ఓకే ఓకే, సరే అయితే అదండి. చూశారు కదండి అమ్మవారి విశిష్టత. ఈ గుడి మనకి చిన్నగా కనిపించినా కానీ అమ్మవారి ప్రభావం చేత ఈ గుడికి ఎటువంటి పునర్నిర్మాణ కార్యక్రమం కానీ అమ్మవారు చేపట్టడం చెప్పడంతో అందరూ ఇక్కడ అక్కడ వరకు జరిగిందండి. ఇక్కడి నుంచి ఇదంతా ఇది చూసారు, రాళ్లదారి ఇలాగే ఉండిపోయింది. ఇక్కడి నుంచి మాత్రం నడిచి వెళ్తారండి.
వెళ్తున్నారు. అలాగే అక్కడ వరకు రోడ్డు మాత్రం చాలా బ్రహ్మాండంగా మెటల్ రోడ్డు వేసారండి, చాలా బాగుంది రోడ్డు. కార్లు అవన్నీ అక్కడే పెట్టుకుని ఇక్కడ వరకు నడిచి వస్తున్నారండి. అదండి నా ఈ బిర్కమ్మ తల్లి సందర్శన వీడియో మీకు నచ్చిందని భావిస్తున్నాను. నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం చూస్తూనే ఉండండి telugubatasari యూట్యూబ్ ఛానల్. ఉంటానండి, బాయ్ అండి, జై హింద్.